హాయ్ అండి, welcome to our channel. సచివాలయ ఉద్యోగులతోనే ఇంటింటికి పెన్షన్ల పంపిణీకి ఆదేశాలు జారీ. ఈ విషయాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోకి ముందుగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఎవరైనా ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ నేను వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాననేది మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ముఖ్యంగా ఏపీకి సంబంధించిన పథకాల విషయంలో అయితే నేను వీడియో చేయాలనుకుంటున్నాను. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఏపీలో గత మూడు నెలలుగా సంక్షేమ పెన్షన్ల చెల్లింపులో తలెత్తిన సమస్యలకు ఎట్టకేలకు ముగింపు పలికారండి. రాజకీయ కారణాలతో లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయకుండా బ్యాంకు ఖాతాలకు బదిలీ చేసి తీవ్ర ఇబ్బందులకు అయితే గురి చేసేలా కొందరు అధికారులు అయితే వ్యవహరించారు. అప్పట్లో అధికార పార్టీ ఒత్తిడితోనే చేశామని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, జులై ఒకటవ తేదీన జరిగే పింఛన్ల పంపిణీలో ఎలాంటి జాప్యం జరగడానికి వీల్లేదని గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. బుధవారం రాష్ట్ర సచివాలయంలో మంత్రిగా జ బాధ్యతలు చేపట్టిన ఆయన వెంటనే ఆ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. సచివాలయ ఉద్యోగులంతా పింఛన్ల పంపిణీలో పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని ఆదేశం అయితే ఇచ్చారు. ఇక ఇప్పటి వరకు లక్ష తొంభై వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారని, రాజీనామా చేసి కూడా సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేయని వారి సంగతి ఏంటని అధికారులతో ప్రశ్నించారు. అలాంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశం ఇచ్చారు. ఫ్రెండ్స్, ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఒకటవ కేటగిరీలోని వృద్ధులు, వితంతువులు తదితర పదకొండు ఉప కేటగిరీలకు చెందిన వారి పెన్షన్ సొమ్మును మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచిన నేపథ్యంలో జూలై ఒకటవ తేదీన నాలుగు వేలతో పాటు ఏప్రిల్, మే మరియు జూన్ మాసాలకు సంబంధించిన పెరిగిన పెన్షన్ సొమ్మును వెయ్యి రూపాయల చొప్పున మూడు మాసాలకి నాలుగు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలనైతే పంపిణీ చేయాలని ఆదేశం అయితే ఇచ్చారండి. అలాగే రెండవ కేటగిరీలోని పాక్షిక దివ్యాంగులకు మూడు వేల నుండి ఐదు వేలకు, మూడో కేటగిరీలో ఈ పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుండి పదిహేను వేలకు మరియు నాలుగో కేటగిరీలోని కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో పాడు బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేలకు పెన్షన్ సొమ్మును పెంచిన విధంగా పంపిణీ చేయాలని సూచించారు. ఇక మిగిలిన ఐదవ కేటగిరీలోని వారికి గతంలో వలె ఎటువంటి మార్పు లేకుండా యథావిధిగా పెన్షన్ సొమ్మునైతే పంపిణీ చేయాల్సి ఉందన్నారు. ఫ్రెండ్స్, జులై ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి పింఛనుదారుల ఇంటి వద్దే పింఛను సొమ్మును పంపిణీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు అవసరం మేరకు ఇతర శాఖ ఉద్యోగుల సేవలను కూడా వినియోగించుకోవాలని అయితే ఆదేశం ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఒక్కొక్క ఉద్యోగికి యాభై ఏళ్ళ చొప్పున అయితే పెన్షన్ల పంపిణీకి పెట్టారండి. అయితే ఈ కార్యక్రమం అంతా కూడా మీకు జులై ఒకటవ తేదీన సాయంత్రం లోపు అందరికీ పెన్షన్ల పంపిణీ అనేది జరగాలని చెప్పి ఆదేశం ఇచ్చారు. ఒకవేళ అనివార్య కారణం వల్ల ఎవరికైనా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నట్లయితే రెండవ రోజు కూడా ఈ కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఇదండి ఏపీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.